Welcome to Royal News. ఈ రోజు జరిగిన కౌంటింగ్ లో congress పార్టీ naveen yadav రెండు ఇరవై ఐదు వేల ఓట్లతోనైతే గెలవడం అయితే జరిగింది. మరి అదే విధంగా ఇక్కడ brs పార్టీ కార్యకర్తలు అసలు ఏమనుకుంటున్నారు, అసలు వీళ్ళు నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండిపోతుంది, మరి congress పార్టీ గెలిచింది అసలు వీళ్ళు ఏ విధంగా చెప్పబోతున్నారు అన్నది అక్కడ చూస్తుంటే గతంలో కూడా మీరైతే చూడొచ్చు, గల్లీలు గల్లీలు కూడా దాటించమని naveen yadav మాట్లాడడం అయితే జరిగింది. మీ లీడర్ని కూడా గల్లీలు దాటరని కూడా చెప్పారు. మరి దీన్ని ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు? ఏమైనా భయం గట్ట ఏమైనా ఉన్నదా
భయమా? ఎవరికి భయం?
మీకు?
మాకెందుకు భయం? మేము రౌడీజ రౌడీజం చేస్తా అని చెప్పిండు, కుల్ల చెప్పిండు. మేము తెలంగాణ ఉద్యమకారులం. రౌడీజం చేసిండు కాబట్టి ఈ రోజు గెలిచిండు.
ఓకే.
రౌడీజం చేసుకున్నాడు, వాడు చెప్పినట్టే చేసిండు. కరెక్ట్. వాడు ఏం చెప్పిండంటే brs వాళ్ళని తిరగనియ్య అని చెప్పిండు. మేము తిరిగినాము, నెల రోజులు తిరిగినాము. వాడికి ఎక్కడ అర్థం కాలేదు. వీళ్ళు జనాలలో పోతున్నాడు, నేను ఎట్లయినా ఓడిపోతానా అని అంటారు కదా, అదో ఒక ఐడియా వానికి వచ్చేసి ఏం చేసిండంటే రౌడీలను తిప్పిండు. రౌడీలను దింపుకొని ఒక రెండు వేల మందిని రౌడీలను తిప్పిండు. ఒక రోజు రెండు రోజుల ముందు ఒక లక్ష ఓట్లు అంటారు, లక్ష చీరలు తెప్పించిండు, వెండి కాయిన్లను పంపించిండు, ఓటుకు పదివేలు పంచుకున్నాడు. ఖచ్చితంగా
అంటే కానీ ఎంత ప్రేమ ఉన్నా ఎంత డబ్బులు ఇచ్చినా సరే వేయరు కదా ఓటర్స్, కానీ మరి ఎందుకని వేస్తారంటారు? అంటే brs మీద ప్రేమ తగ్గిందా జూబ్లీహిల్స్ ప్రజలకి?
ఏదే జూబ్లీహిల్స్ ప్రజలందరూ మాకు వేసిండ్రు. నువ్వు అన్నది కరెక్ట్. నువ్వు నన్ను అడిగి ఈ రోజు జూబ్లీహిల్స్ ప్రజలకందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఖచ్చితంగా మాకే వేసిండ్రు. ఇవన్నీ పడ్డాయి, లీడింగ్ లో పడ్డాయి అన్ని దొంగ ఓట్లు. దొంగ ఖమ్మంలో ఉన్నోడు ఎట్లేస్తాడు ఇక్కడ? నల్లగొండలో ఉన్న ఓటు ఇక్కడ ఎందుకు వస్తది? నవీన్ యాదవ్ తమ్మునికే ఒక మూడు ఓట్లు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్క ఇంట్లోనే మేము నలభై ఎనిమిది ఓట్లు పట్టినాము. కాబట్టి ఈ రోజు లీడింగ్ లో ఉన్నది వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము గుండాయిజం చేసి గెలిచినాం అనుకుంటారు. గుండాయిజం చేసి గెలవడంలో మేము కూడా గుండాయిజం చేస్తే మేము కూడా గెలుస్తుంటాం, కానీ మా నైజం కాదు కదా అది, మా బ్లడ్ లో లేదు అది. రౌడీ షీటర్ naveen yadav బ్లడ్ లోనే ఉన్నది, ఆ డిఎన్ఏనే గుండాయిజం కాబట్టి గెలిచింది.
ఓకే, మరి ఇప్పుడు మీరు ఇన్ని మాటలు అంటున్నారు కదా, ఆడు వీడు అంటున్నారు కదా, మరి మీకు ఏమైనా భయం వేస్తుందా?
ఎందుకు భయం?
మరి ఇప్పుడు అధికారంలో ఇంకా మూడేళ్ళు ఉంది congress పార్టీ.
అయితే ఏం చేస్తారు? అధికారం ఉంటే ఏం చంపుతారా ఏంటి?
అరవింద్
ఆ రోజు కూడా చంపుతారా అమ్మ అధికారంలో ఉంటే? ఏం రౌడీలరా? రౌడీ రాజ్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కదా. ఇందిరమ్మ రాజ్యంలో ఏదైనా మాట్లాడితే, అగనెస్ట్ మాట్లాడితే చంపేస్తారా?
ఓకే,
ఎవడు భయపడతాడు? గుండాలు గుండాలకు రౌడీలకు భయపడ ఒక బుల్డోజర్లు వస్తాయి.
బుల్డోజర్ వస్తుందా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బుల్డోజర్లు దించడానికే నవీన్ యాదవ్ అట్లాంటి రౌడీ షీటర్ కి ఇచ్చిండ్రు. ఆ రౌడీ షీటర్ ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు మేము పోవాలని చెప్పేసి ఈ రోజు అంటారు కదా, న్యాయపరంగా మేమే గెలిచినాము. అన్యాయంగా వాళ్ళు అంటారు కదా దొంగ ఓట్లతోనే ఒక నలభై వేల దొంగ ఓట్లు సృష్టించి ఈ రోజు గెలిచిండ్రు.
కానీ ఇక్కడ congress వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు brs గెలవకుండా అదే గెలవలేకపోయే ఇప్పుడు మళ్ళీ మా మీద మరి పడి కామెంట్ చేస్తుంది, మరి ఈ కామెంట్ మరి గతంలో ఎందుకు చేయలేదని కూడా మరి వాళ్ళు మాట్లాడితే.
ఎందుకు మాట్లాడతారమ్మా? ఇప్పుడు మేము అచ్చా మేము గెలవలేదు, వాళ్ళు గెలిచిండ్రు. గెలిచి ఏం బిక్తారంట? బుల్డోజర్లు తెస్తారా?
ఓకే,
బుల్డోజర్ ని తెస్తారా? దానికోసమే గెలిచిర్రు కదా. ఇప్పుడు ఈ రోజు జూబ్లీ హిల్స్ లో ఇంత పట్టుగా గెలిచిర్రంటే బుల్డోజర్ ని దించడానికే. ఈ రోజు జూబ్లీ హిల్స్ లో ప్రజలందరూ మాకే వేసిండ్రు. దొంగ ఓట్లు ఎందుకు వచ్చినాయి? ఎందుకు దొంగ ఓట్లు వేసినావు? ఎందుకు ఇంత రెండు వందల కోట్లు ఆపినా కానీ ఎవడు పట్టించుకుండు?
అంటే దొంగ
రేవంత్ రెడ్డే కదా, గుంపు మేస్త్రే కదా home minister.
Okay.
Election commission ఎడ పట్టించుకుంది? ఎంతమంది పోయి చెప్పినాము? అసలు పోలీసులు అంటారు కదా, గూండాయిజం చేసిండ్రు. పోలీసులు అసలు పట్టించుకోలేదు, పోలీసులు అసలు పట్టించుకోలేదు. ఈ రోజు పట్టించుకున్నట్టు ఇవన్నీ కాకపోతుండే కదా. వాడేమో రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో కూర్చొని నేను దొంగ ఓట్లను అది చేస్తాం అరికడతాం అంటాడు. వీడేమో నలభై వేల దొంగ ఓట్లు వీడి ఇక్కడ సృష్టించిండు. కాబట్టి
మరి ఇప్పుడు ఇక్కడ మరి పరిపాలన ఎలా ఉంటుంది? జూబ్లీహిల్స్ రాతే మారుస్తానని చెప్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఖచ్చితంగా మారుస్తారు. జూబ్లీ హిల్స్ రాత మారుస్తాడే రేవంత్ రెడ్డి. నవీన్ యాదవ్ కూడా జూబ్లీ హిల్స్ రాత మొత్తం మారుస్తాడు. అంతా గ్రౌండ్ అయిపోతుంది ఇప్పుడు. ఈడ ఏమీ కనిపించవు, బుల్డోజర్లు తెస్తారు, గ్రౌండ్ అయిపోతుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి మొత్తం కబ్జాలలో కూర్చుంటాడు.
ఓకే. మరి అక్క నాకు డౌట్, ఈ రెండు సంవత్సరాల్లో కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఒక విధమైతే ఇప్పుడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మళ్ళీ చూపిస్తామని కూడా ఆయన సభల్లో చెప్పారు కదా, దీన్ని ఎలా అంటారు?
ఇది చెప్తున్నాం కదమ్మా, ఇప్పుడు మళ్ళా పది వస్తాయి బై ఎలక్షన్లు, మళ్ళీ ఒక్క ఛాన్స్ ఏమంటాడు. మొత్తం తెలంగాణను మింగడానికే ఒక శనిలాగానే వచ్చిండు రేవంత్ రెడ్డి.
ఓకే.
ఈ రోజు తెలంగాణకు శని అయిందంటే ఎవరికైనా శని పట్టిందంటే కాదు, మొత్తం తెలంగాణ ప్రజలకందరికీ శని పట్టింది. అలా ఈ నవీన్ యాదవ్ ఒకడు వచ్చిండు, ఇంకోడు.
మీకు అసలు ఏ ధైర్యంతో మీరు ఇలా మాట్లాడుతున్నారు?
ధైర్యమా? మేము ఉద్యమకారుల బిడ్డలం బిడ్డ, అర్థమవుతుందా? ఉద్యమ అమ్మ ఉద్యమకారురాలు.
ఓకే.
మా బాబు కేసీఆర్ సావునోట తల తెచ్చుకున్నది, తెలంగాణ తెచ్చుకున్నాం. ఈయనలాగా ఆడిగిడు వచ్చి రౌడీయిజం చేసింది కాదు ఇది. ఈడారు రైఫిల్ మాస్టర్ తెలంగాణకు రావద్దని తిరిగిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే, ఈ రోజు తెలంగాణ కోసం సావునోట తలపెట్టిన మా బాపు కేసీఆర్ ఉద్యమాలలో ఉన్నది మా తల్లి కాబట్టి మాకెందుకు భయం ఉండదు? సస్తే ఒకసారి రోజు సస్తామేమో, అంతేగాని ధైర్యం ఏముంది? ఆ రౌడీలకు భయపడాల్సిన పనేముంది మాకు? రౌడీలకు భయపడాల్సింది కాదు. రౌడీజం అనేది ఏందో మేము చూపించుంటే ఈ రోజు మేమే గెలుస్తుంటాం.
ఓకే.
రౌడీ వాళ్ళు
మరి సునీత గారు ఏంటి ఇప్పుడు ఆయన ఆమె కోసం ఏమంటారు?
ఆమె కోసం ఏమంటామమ్మా? ఒక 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 మహిళను ఇంతవరకు అంటారు కదా, ఎంత కష్టపెట్టాలనో మొగడు చనిపోయిన తర్వాత అంత బాధలు పెట్టి ఆమె మీద గెలిచిన అన్న ప్రబుద్ధులు మొగోళ్ళు గారు వాళ్ళు.
ముగ్గురు కలిపి ఓడిపించారని.
ఒక మహిళను కించపరిచి ఒక మహిళ మీద గెలవడానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు ఒక మహిళను దాడి చేసి ఒక క్యాండిడేట్ మీదనే దాడి చేసి గెలిచిన అనేది గొప్ప మొగోడైతే అనిపించుకోవడమ్మా.
ఓకే. అంటే నవీన్ మీరు ఏ విధంగా మాట్లాడారు?
నవీన్ నవీన్ యాదవ్ ఏం ఏ విధంగా మాట్లాడుతున్నావు అంటాడు, మొగోడు అని అడుగుతున్నాం మేము. ఒక క్యాండిడేట్ తల్లి ఒక ఆడామె మీద గెలిచి దొంగ ఓట్లు వేసుకొని గెలిచిన అనేటోడు ఏమంటారు?
Thank you అక్క. ఈ రోజు జరిగిన ఏవైతే మనకి కౌంటింగ్ లో congress పార్టీ విజయం సాధించినట్టయితే తెలుస్తుంది, ఇరవై ఐదు ఓట్ల మెజారిటీతో, ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో. దీన్ని ఎలా చూడొచ్చు? మెయిన్ గా ఇప్పుడు చూసేటప్పుడు కూడా congress పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నది, ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయి ఇవి ఇవి కూడా అమలయ్యే అవకాశం ఉందా? గతంలో కూడా మీరు చూసుకుంటే brs వాళ్ళందరూ కూడా ఒక స్వీట్ వార్నింగ్ కూడా congress కార్యకర్తలు, congress లీడర్లు కూడా ఇచ్చారు. దీన్ని ఎలా చూస్తున్నారు మీరైతే?
మేము ఫస్ట్ నుంచి చెప్తూనే వస్తున్నాము. ఏమంటే ఈ ఒక్క ఎలక్షన్ వల్ల గవర్నమెంట్ పడిపోదు, ఈ ఒక్క ఎలక్షన్ వల్ల గవర్నమెంట్ నిలబడదు. ఏంటంటే ఇది ఏదో రాజీనామా ఇచ్చిన ఎలక్షన్ కాదు, ఇది ఇది అనుకోకుండా అనివార్య కారణాల వల్ల వారు మన గోపన్న గారు చనిపోవడం, వారు అత్యంత ఆదరణ గల వ్యక్తి, అత్యంత ఒక రాటుదేలిన నాయకుడు పబ్లిక్ లో ఎలా చేయాలన్న విషయాన్ని మరి పార్టీ ఏదైతే పథకాలు పెట్టిందో అప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా మంచిగా లీడర్ల నుండి కానీ కార్యకర్తల నుండి కానీ మామూలు పబ్లిక్ వరకు కూడా వారు ఈ ఏవైతే పథకాలు ఉన్నాయి మన కేసీఆర్ గారు ప్రవేశ పథకం ప్రవేశపెట్టిన పథకాలని పబ్లిక్లకు చేర్చగలిగింది, ఇంటింటికి చేర్చగలిగింది. వారు వారి పని ఏంది, ఒక ఎమ్మెల్యేగా వారు ప్రజాసేవలు చేయగలిగిండ్రు. వారు అనుకోకుండా చనిపోయిండ్రు. ఇప్పుడు ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిండ్రనంటే ఎప్పుడైతే ప్రజలు తీర్పిచ్చిండ్రో ఆ ఏ తీర్పు ఇచ్చినా ప్రజల తీర్పునే శిరస వహిస్తాం. ఎవరమైనా కూడా వాళ్ళ తీర్పునే రెస్పెక్ట్ చేస్తాం. మంచి వాళ్ళు గెలుపు లేకపోయినా మంచి మెజారిటీ ఓట్లు వేసిండ్రు. ఓట్లు వేసినందుకు వారికి ఓటర్కి ప్రతి ఒక్క ఓటర్ కూడా పేరు పేరున అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఓటమి వల్ల ఎవరు కూడా కుంగిపోవద్దు. కార్యకర్తలందరూ కూడా ఈ ఇప్పుడు మనకు రాబోయే ఎలక్షన్ ఇంకా చాలా ఉంటాయి, దాంట్లో ఇంకా కూడా మనం పని చేయాలా, ముందుకు పోవాలా. ఎవరు ఈ రోజు మనం ఓడిపోయినామన్న ఇదితోని నిరుత్సాహపడద్దు. ఇంకొక విషయం ఏంటంటే ఎలక్షన్ టైంలోనే అప్పటికి కేటీఆర్ గారు ఒక్కరే అయిపోయింది ఇది ప్రచారం చేయడం అనేది. హరీష్ రావు గారు చేసిండ్రు ఒక కొన్ని రోజులు చేయగానే మళ్ళీ వాళ్ళ మధ్యలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు అనివార్య కారణాల వల్ల వారు ఎలక్షన్ కి ప్రచారానికి రాకుండా జరిగి అయిపోయింది. మన శ్రీనివాస్ గారు వారి ఫాదర్ కూడా చనిపోయిన ఉండే మధ్యలో ఎమ్మెల్సీ వల్ల, అది దానివల్ల వారు కూడా ప్రచారం రాకుండా అయిపోయిండ్రు. కేసీఆర్ గారు కూడా రాలేదు. ఇది చేసేవాల్సిందైతే కేటీఆర్ గారు మంచి వారు పాపం రోడ్ షోలు కానీ చాలా బ్రహ్మాండంగా చేసిన వాళ్ళు, వాళ్ళు చేసిన దానికి ప్రజలు కూడా మంచి ఆదరించి ఇంత మెజారిటీ ఇచ్చిండ్రు. ఓటర్లందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
naveen yadav గారికి ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరైనా ఇప్పుడు గెలిచిండ్రు కాబట్టి మంచిగా పరిపాలించండి, ప్రజలకు మంచి మీ సేవలు అందించండి. కంగ్రాచులేషన్ అని చెప్తాం. ఇంకేం చెప్తాం, గెలిచిండ్రు కాబట్టి ఇదే చెప్తాం. మన సునీత గారు కూడా వారు నిరుత్సాహపడద్దు, ఇంకా చాలా ఎలక్షన్స్ ఉంటాయి, ఒక దాంతో అయిపోలేదు. మనం ఉన్న పార్టీలు ఉంటాయి, మనం పనిచేసిన సేపు ఉంటాయి పార్టీలు, ముందు ఫ్యూచర్ ఉంటే తను కూడా నిరుత్సాహపడకుండా మంచి ముందుకు పోవాలనేది చెప్తున్నాను.
ఇక్కడ congress పార్టీ గెలిచిన తర్వాత జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో మరి అదే విధంగా మనం ఈ రోజు అయితే తెలంగాణ భవన్కి అయితే రానున్నాం. మరి ఇక్కడే మనకైతే సుమిత్ర ఆనంద్ గారు అయితే ఉన్నారు. ఒకసారి మరి మేడం గారితో మాట్లాడి అసలు నెక్స్ట్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, గతంలో congress పార్టీ ఇప్పుడు ఎవరైతే naveen yadav ఉన్నారో ఆయన చెప్పిన మాటలు అవ్వచ్చు, రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిన ఏవైతే కామెంట్స్ అవ్వచ్చు, మేడం వీటిని ఇప్పుడు ఎలా చూడొచ్చు జూబ్లీహిల్స్ ప్రజలు, మరి ఏ విధంగా ఉండబోతుంది నెక్స్ట్ జూబ్లీహిల్స్ ప్రజల భవిష్యత్తు, అలాగే brs కార్యకర్తల భవిష్యత్తు?
brs పార్టీ కార్యకర్తల భవిష్యత్తుకి ఏం లేదండి, బ్రహ్మాండంగా ఉంటది. ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం కదా, అదే మా ప్రస్తుతం మా ముందున్న కర్తవ్యం. brs గా congress ఏదైతే ప్రజలను వంచిస్తూ ఉన్నదో, congress ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నదో, ఇక్కడనే జూబ్లీహిల్స్ వరకు చూస్తే అర్థం కాలేదా అండి? మరి ఆ హైడ్రాతో భయపెట్టి, లేదా రేషన్ కార్డులు రద్దవుతాయని, సన్న బియ్యం రద్దవుతాయని, మరి congress ఇచ్చేటువంటి పథకాలు ఏవైతే ఆ కొద్ది పథకాలు కూడా ఉచిత బస్సు లాంటివి కూడా రద్దవుతాయని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, ఒక ముఖ్యమంత్రి గారు మరి తన స్థాయిని మర్చి ఆ చావోరేవో అన్నట్టుగా ఈ ఇది లేకపోతే, ఈ గెలుపు లేకపోతే ఇంకా ప్రభుత్వమే లేదన్నట్టుగా పథకాలు కూలడం కాదు ప్రభుత్వమే కూలుతుందన్న స్థాయిలో ఆయన ప్రచారం, డివిజన్ల వారీగా ప్రచారం ఆయన చేసి, గతంలో అయితే అనేక ఉప ఎన్నికలను చూసినాం. మా అధినేత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఆ ఛాయలకు కూడా దాని సందర్భాలు చూసినాం. ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రి గారే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ, హెచ్చరికలు చేస్తూ, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తూ ఒక్క నియోజకవర్గంలో ఓడిపోతే, ఒక్క నియోజకవర్గంలో అభ్యర్థి ఓడి ఓడిపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథకాలు ఎట్లా రద్దవుతాయి? ఆ మాత్రం కూడా ప్రజలు నవ్వుతారు అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా ఆ నియోజకవర్గ ప్రజలు, పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, అది ఏదైతే స్లమ్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ, ఆ ప్రజలను ఉద్దేశించి అట్లా భయపెట్టడం, ఇంకా తాయిలాలు, సినీ కార్మికులకు అక్కడ తాయిలాలు ప్రకటించడం, రకరకాల కారణాలు మనం అక్కడ చూస్తాం. ఏ కారణంగా గెలిచినా అయితే congress ఇది ఈ ఈ గెలుపును ప్రజలైతే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే స్వాగతించదగ్గ గెలుపు అయితే కాదు. congress ఒక చురక అంట అంటి ఉండాల్సిందనేటువంటి అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకైతే ప్రజలైతే వెలిబుచ్చుతా ఉన్నారు.
గతంలో naveen yadav గారు కూడా మీ లీడర్ని గల్లీలు కూడా దాటనే అన్నారు కదా, మరి ఇప్పుడు దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఏమైనా భయపడుతున్నారా brs కార్యకర్తలు?
ప్రసక్తే లేదు, భయపడే ప్రసక్తే ఉండదు. brs ఎప్పుడు కూడా భయపడదు. ఆ ప్రజలు ప్రజలైతే భయభ్రాంతులకు గురి చేశారు, ప్రజల్ని భయపెట్టిండ్రు, ఓటింగ్ కు రాకుండా చూసిండ్రు, వచ్చిన వాళ్ళని వాళ్ళకే వేయించుకునే ప్రయత్నం చేసిండ్రు, హెచ్చరికలు. ముఖ్యమంత్రి కాడ నుంచి మొదలు పెడితే అభ్యర్థి వరకు కూడా, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే అభ్యర్థి నవీన్ యాదవ్ వరకు కూడా అదే విధమైనటువంటి బెదిరింపులు, హెచ్చరికలతో ఓట్లు వేయించుకున్నదైతే చూసినాం అక్కడ. ఏది ఏమైనా వాళ్ళు గెలిచినప్పటికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు మేము ఉంటాం.
ఆ బాధితులు ఎవరైనా వీళ్ళ అకారణంగా ఎవరిని ఇబ్బంది పెట్టినా తప్పకుండా మేము భయపడ్డం కాదు, బాధితుల పక్షాన మేము నిలబడతాం, ప్రజలకు అండగా మేము ఉంటాం.
మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ విజయం అయితే సాధించింది. ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో naveen yadav అయితే గెలిచారు. ఇప్పుడు ఎలా ఉండిపోతుంది జూబ్లీహిల్స్ లో? అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లీడర్స్ కూడా గతంలో ఏదైతే చెప్పారో కేటీఆర్ రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ వాళ్ళు రాజీనామా చేయాలి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
బీఆర్ఎస్ వాళ్ళు రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి జూబ్లీ హిల్స్ లో ఎలాగైతే మీరు ఇది చేస్తున్నారో, మీకు దమ్ము ధైర్యం ఉంటే పది అసెంబ్లీ స్థానాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిందో వాళ్ళని రాజీనామా పెట్టించి ఈరోజు మళ్ళీ ఎలక్షన్ రండి. మీ సత్తా ఏందో, మాది బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో ప్రజలలో చూపిస్తాం. మీరు ఇచ్చిన రుణమాఫీ కానీ, ఏదైతే పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి కానీ ఏది కూడా అమలు చేయలేదు. ప్రతి ఒక్కరికి ఇంటి మహిళలకు కూడా ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఎక్కడ ఇవ్వలేదు. మరి యాసంగిలో ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి మీరు ఇదే రెఫరెండంగా తీసుకొని మీకు దమ్ము ధైర్యం ఉంటే ఖచ్చితంగా పది అసెంబ్లీ స్థానాలు ఏదైతున్నాయో వాళ్ళని రాజీనామా పెట్టి మీరు ఎలక్షన్లకు రండి. అక్కడి ప్రజలే మీకు నిర్ణయిస్తారు. ఈ ఒక్క ఎలక్షన్లకే మీరున్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా గల్లీ గల్లీకి ప్రచారం చేసారు. భారతదేశంలో ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి ఒక కాన్స్టిట్యున్సీలో ఇన్ని సభలు పెట్టిన ముఖ్యమంత్రి ఒక్క ఎవరంటే రేవంత్ రెడ్డి ఒక్కడే అని చెప్పొచ్చు. ఇన్ని ప్రలోభాలు అధికార యంత్రాంగాన్ని ఇదంతా వినియోగించుకొని ఈ రోజు గెలిచారు జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ పది అసెంబ్లీ స్థానాలు కూడా ఎన్నికలు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
సార్, ఇప్పుడు నవీన్ యాదవ్ ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలిచారు.
అది ప్రజలు వేసిరు, ఆయన గెలిచిండు. కాకపోతే అధికార యంత్రాంగం అంతా మనం ఎన్ని కాంప్లైంట్లు ఇచ్చినా ఏది ఇచ్చినా ఈసీ కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. వాళ్ళకేమో విచ్చలవిడిగా వదిలేసిరు, మన వాళ్ళనేమో ఎక్కడ పోనీయకుండా ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరిగింది. దానివల్లనే ఈరోజు గెలిచిరు. సరే, ప్రజల తీర్పును మనం గౌరవించాలి. కాబట్టి ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి వేసిన ప్రజలందరికీ కూడా, జూబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Please subscribe to Royal News. All the best.